హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఓ నాన్న కథని తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న దంపతులు మోహన్, సంధ్య. వీరికి ఒక కొడుకు, అతని పేరు రఘు. రఘుని వీరు ఎంతో గారాబంగా పెంచుకుంటున్నారు. మోహన్ ఒక బిజినెస్ మ్యాన్. మోహన్ ఎంత బిజీగా ఉన్నా రఘుని, తన భార్యని నిర్లక్ష్యం చేసేవాడు కాదు. వారితో టైం స్పెండ్ చేయడం అంటే మోహన్కి చాలా ఇష్టం. రఘుకి కాలేజీ వయసు వచ్చేసరికి తల్లి సంధ్యకి ఆరోగ్యం బాగోలేక చనిపోతుంది. అంతే, ఒక్కసారిగా సంధ్య లేదు అన్న విషయాన్ని వీరు తట్టుకోలేకపోతారు. మోహన్, రఘు చాలా కుంగిపోతారు. కొన్ని రోజులు గడిచాక రఘు కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టాడు. రఘు తన తల్లి లేదు అన్న బాధని మర్చిపోవడానికి తన ఫ్రెండ్స్తో బిజీ అయిపోయాడు. మోహన్ కూడా బాధను దాచుకొని తన కొడుకు కోసం బతకాలి అనుకుంటాడు. రఘు చదువు కంప్లీట్ అయింది. మోహన్ దివ్య అనే అమ్మాయిని తెచ్చి రఘుకి పెళ్లి చేస్తాడు. కోడలు వచ్చాకైనా తన ఇంట్లో సంతోషం మళ్ళీ తిరిగి వస్తుందని ఆలోచించి ఆ పెళ్లిని జరిపిస్తాడు. ఒకరోజు తండ్రి కొడుకును పిలిచి, రఘు, నేను బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఇక మీద నువ్వే చూసుకోవాలరా అని అంటాడు. దానికి కొడుకు, సరే నాన్న, నువ్వు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటాను అని రఘు అంటాడు. రఘు బిజినెస్ పనులతో చాలా బిజీ అయిపోయాడు. కొన్ని రోజులు బాగానే గడిచాయి. బిజినెస్ కొడుకు చూసుకుంటున్నాడు, ఇంట్లో డబ్బు వ్యవహారం అంతా కోడలు చూసుకుంటుంది. రఘు దివ్యలకు ఒక కొడుకు పుడతాడు. అబ్బాయి పేరు ఆర్య. ఆర్య వాళ్ళ తాతతో చాలా టైం స్పెండ్ చేసేవాడు. ఆర్యకు తాతంటే చాలా ఇష్టం. మోహన్ ఆర్యకు ఎన్నో మంచి మాటలు, మంచి మంచి కథలు చెబుతుండేవాడు. తాతకు మనవడే లోకమైపోయాడు. రోజులు గడుస్తున్నాయి. దివ్యల మార్పు స్టార్ట్ అవుతుంది. కోడలికి మామగారంటే అసలు నచ్చడం లేదు. ఒక్కో రోజు ఒక్కో పని చెబుతూ ఆ పని సరిగ్గా చేయడం లేదని ఆయన మీద చిరాకు పడేది. చివరికి మామగారిని ఒక సర్వెంట్ లాగా చూడ్డం మొదలుపెట్టింది. ఆయన ఏమి చేసినా అరిచి కోప్పడ్డం చేసేది. మోహన్ మాత్రం ఓపిగ్గా తన కోడలే కదా అన్నది అని లోపల బాధపడ్డా కొంతసేపు తర్వాత మళ్ళీ తనకు తాను సర్దు చెప్పుకోవడం చేసేవాడు. రఘు మాత్రం బిజినెస్, ఆఫీస్ అంటూ ఇంట్లో సరిగ్గా పట్టించుకోవడం లేదు. తన తండ్రితో మాట్లాడడం కూడా తగ్గించేశాడు. ఒకరోజు దివ్య తన మామగారికి డబ్బులిచ్చి కూరగాయలు తెమ్మని మార్కెట్కు పంపిస్తుంది. మోహన్ మార్కెట్కు వెళ్తాడు. అక్కడ ఒక పాప ఏడుస్తూ కనిపిస్తుంది. మోహన్ తన దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా, తాత, మా అమ్మకు బాగోలేదు, మా నాన్న కూడా లేడు, చనిపోయాడు, మా అమ్మకు ఏమవుతుందో అని నాకు చాలా భయంగా ఉంది అని చెబుతుంది. మోహన్కు ఆ మాటలు వినగానే చాలా బాధపడతాడు.
తన దగ్గర ఉన్న డబ్బునంతా ఇచ్చి, ఇదిగో ఇది తీసుకో, ఏమైనా కొనుక్కొని తిను, మీ అమ్మకు మందులు తీసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి కూరగాయలు కొనకుండా ఇంటికి వెళ్తాడు. ఖాళీ చేతులతో ఇంటికొచ్చిన మామగారిని చూసి కోడలు నోటికొచ్చినట్టు తిడుతుంది. ఆ రోజు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. దివ్య, ఈరోజు మీ నాన్నకి డబ్బులు ఇచ్చి కూరగాయలు తెమ్మంటే ఆ డబ్బును ఎవరికో దానం ఇచ్చి ఒట్టి చేతులతో ఇంటికొచ్చారు అని భర్తకు కంప్లైంట్ చేస్తుంది. ఏమిటి నాన్న తనకమాలిన ధర్మం చేస్తూ ఉంటావెప్పుడు, మీ ఫ్రెండ్స్కి కూడా వారి అవసరం కోసం ఎన్ని డబ్బులు తగలేశావు అని గట్టి గట్టిగా తండ్రి మీద అరుస్తాడు. మోహన్ తన రూంలోకి వెళ్ళి, నా కొడుకు కూడా నన్ను ఇంతేనా అర్థం చేసుకుంది అని బాధపడతాడు. తనకు ఆ ఇంట్లో ఉన్న సంతోషం అంటే మనవడు ఆర్యనే. స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఆర్య తన తాత దగ్గరకు చేరుతాడు. ఒకరోజు ఆర్యకు వాళ్ళ నాన్న స్కూల్ ఫీజు కట్టమని డబ్బులిస్తాడు. సాయంత్రం ఇంటికి రాగానే దివ్య, ఆర్య స్కూల్ ఫీజు కట్టేశావా అని అడుగుతుంది. లేదమ్మా కట్టలేదు. కట్టలేదా? ఏమైంది? డబ్బులు ఎక్కడైనా పడిపోయిందా? ఆర్య ఆన్సర్ ఇవ్వలేదు. ఆర్య, నిన్నే అడిగేది, డబ్బులు ఏమైంది? అమ్మా, నా ఫ్రెండ్ మహేష్ ఉన్నాడు కదా. అవును, మహేష్కి ఏమైంది ఇప్పుడు? కాదమ్మా, మహేష్ స్కూల్ ఫీజు కట్టలేదని ప్రిన్సిపల్ గారు స్కూల్కి రావద్దన్నారంట. మహేష్ క్లాస్లో కూర్చొని ఏడుస్తుంటే నా ఫీజు వాడికిచ్చి కట్టమన్నాను. నేను మళ్ళీ నాన్నని అడిగి రేపు కట్టేస్తాలేమ్మా, పాపం మహేష్ వాళ్ళ నాన్న లేడు తెలుసా, మన దగ్గర ఇంకా బీరువాలో చాలా డబ్బులుంది కదా, ఏమి కాదులే, లేని వాళ్ళకి సహాయం చేస్తే మనకు దేవుడు సహాయం చేస్తాడు. ఆ మాట విని దివ్య, అంతా మీ తాతయ్య బుద్ధులొచ్చాయిరా నీకు అని ఆర్య మీద అరవడం మొదలు పెడుతుంది. ఆర్య, ఇక మీ తాతయ్యతో మాట్లాడితే నిన్ను తీసుకెళ్లి హాస్టల్లో వేస్తా, ఆయనకు దూరంగా ఉండు అని చెప్తుంది. ఈ మాటలన్నీ విన్న మోహన్ తన రూంలో ఒంటరిగా ఏడ్చుకుంటాడు. లాస్ట్కి ఆర్యను కూడా నాకు దూరం చేస్తారా అని బాధపడతాడు. రఘు ఇంటికి రాగానే దివ్య జరిగిందంతా చెబుతుంది. మళ్ళీ రఘు తన తండ్రి మీద విరుచుకుపడతాడు. మరుసటి రోజు నుంచి అమ్మ మాటలకు భయపడి ఆర్య కూడా తాతయ్యతో మాట్లాడడం మానేశాడు. మోహన్ ఆ ఇంట్లో ఒంటరిగా మౌనంగా ఉండిపోయాడు. ఒకరోజు మోహన్ ట్యాబ్లెట్స్ కోసం మెడికల్ షాప్కి వెళ్తాడు. అక్కడ కళ్ళు తిరిగి పడిపోతాడు. మెడికల్ షాప్లో పనిచేసే వాళ్ళంతా వచ్చి మోహన్ని లేపి, సార్ మీరిప్పుడు ఓకేనా? రండి కూర్చోండి. మీరు ఈ పరిస్థితుల్లో ఒంటరిగా ఎలా వెళ్తారు? మీ ఇంటి ఫోన్ నంబర్ ఇవ్వండి, మీ వారికి కాల్ చేస్తాం, వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తారు అని అంటారు. కొడుకు బిజీగా ఉంటాడని కోడలు నంబర్ ఇచ్చాడు మోహన్. మెడికల్ షాపు వాళ్ళు దివ్యకి కాల్ చేసి, మేడం మీ అంకుల్ ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోయారు, మీరు వెంటనే వచ్చి తీసుకుని వెళ్ళండి అని చెప్తారు.
దివ్య, నేను చాలా బిజీగా ఉన్నాను, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కాల్ చేయకండి ఇంకా అని కాల్ కట్ చేస్తుంది. ఇది తెలుసుకున్న మోహన్ తనని తను తమాయించుకొని అక్కడి నుంచి ఎలాగో ఇల్లు చేరుతాడు. ఆ రోజు మోహన్కు అర్థమవుతుంది, ఈ ఇంట్లో నేనెవ్వరికీ ఇష్టం లేదు, నేనెవ్వరికీ అక్కర్లేదు. మనసులో కొండంత బాధ. నాకున్నది కొడుకు, కోడలు, మనవడే కదా, వీరికి నేనొద్దా? మరి నేనెవరికి కావాలి? నేనెక్కడికెళ్ళాలి? వెళ్ళినా వీళ్ళని చూడకుండా ఉండగలనా? బ్రతకగలనా అని ఎన్నో అనుకుంటూ తన భార్య ఫోటోను చేతిలో పెట్టుకుని ఆ ఫోటోతో ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. ఇప్పుడేమైంది అలా ఏడుస్తున్నారు? మేం మిమ్మల్ని ఏమనలేదు కదా, మరి ఎందుకు ఆ ఏడుపు అంటూ కొడుకు కోడలు అంటారు. రఘు, నన్ను ఓల్డేజ్ హోంలో వదిలేయరా, నేను అక్కడే ఉంటాను అని అంటాడు మోహన్. ఎందుకు నాన్న అని ఒక్కసారైనా అడుగుతాడేమో అని మోహన్ ఎదురు చూస్తున్నాడు. కానీ రఘు, మీ ఇష్టం నాన్న, సరే బయలుదేరండి అని అంటాడు. కోడలైతే పట్టరాని సంతోషంతో ఉంది. మోహన్కి ఆ రోజుతో మనసు విరిగిపోతుంది. తన బట్టలు, తన భార్య ఫోటో తీసుకుని ఓల్డేజ్ హోమ్కి బయలుదేరుతాడు. అక్కడ రిసెప్షన్లో ఒక పెద్ద ఆవిడ కూర్చొని ఉంది. ఆమె పేరు Lakshmi, old age home founder. రఘుని మోహన్ని చూడగానే ఆవిడ లేచి, మోహన్ గారు మీరా, ఇక్కడేంటి, ఇతను రఘునా అని అడుగుతుంది. అవును లక్ష్మి గారు, ఇతను నా కొడుకు రఘునే, ఇక్కడ నన్ను చేర్చడానికి వచ్చాడు. నేను ఈ రోజు నుంచి ఇక్కడే ఉండబోతున్నాను అని చెప్పి, రఘు నువ్వింక బయలుదేరు అంటూ లోపల వెయిటింగ్ రూంలోకి వెళ్ళి కూర్చుంటాడు. రఘు ఆశ్చర్యంగా లక్ష్మిని, మేడం మీకు నేను మా నాన్న తెలుసా అని అడుగుతాడు. మీ ఇద్దరే కాదు, మీ అమ్మ సంధ్య కూడా నాకు తెలుసు. మీ అమ్మ నేను క్లాస్మేట్స్. నువ్వు మంచి కొడుకురా. నిన్ను మీ అమ్మా నాన్న ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడే తీసుకొచ్చి వదిలేసావు కదరా అంటూ బాధగా అంటుంది. మీరు ఏమంటున్నారు మేడం, నాకు అర్థం కాలేదు అంటాడు. ఇది ఓల్డేజ్ హోమ్ మాత్రమే కాదు, orphanage కూడా. ముప్పై ఐదేళ్ల క్రితం అనాథగా ఉన్న నిన్ను ఇక్కడి నుంచే తీసుకెళ్లారు, అపురూపంగా పెంచుకున్నారు. నువ్వు ఈరోజు మీ నాన్నని ఇక్కడే వదిలేశావు అని అంటుంది. నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే మీ అమ్మ చనిపోయే వరకు ఈ orphanage ని నడిపించారు కూడా. ఎందుకంటే నీలాంటి పిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్లకు ఏ లోటు లేకుండా ఉండాలని. నువ్వు లేకుండా మీ అమ్మ నాన్న ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఇక్కడ పిల్లల బాగోగులు చూసేవారు. రఘుని ఎందుకు తీసుకురాలేదు అని అడిగితే, తనని మేము ఇక్కడి నుంచి తీసుకొచ్చామని తెలిస్తే వాడు బాధపడతాడు అని చెప్పేవారు. ఈరోజు నువ్వు మీ నాన్నని అనాథన చేశావు కదరా అంటూ బాధగా అని లోపలికి వెళ్ళిపోతుంది.
అది విని రఘు కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకుని వెయిటింగ్ రూమ్లో ఉన్న తన తండ్రిని కలవడానికి పరిగెత్తాడు. నాన్న ఏడుస్తూ కూర్చొని ఉంటాడు. నాన్న, I'm sorry, Lakshmi గారు నాకంతా చెప్పారు, పదండి మన ఇంటికి వెళ్దాం అంటాడు. లేదు రఘు, నేను ఇక్కడే ఉంటాను. ఇక్కడ నాకు చాలామంది కొడుకులు మనవళ్ళు ఉన్నారు. మీకు నేను అవసరం లేకపోయినా ఇక్కడ వారికి నా అవసరం ఉంది. ఇక్కడ పిల్లలకు ప్రేమించే మనుషులకు చాలా ప్రేమగా దగ్గరవుతారు. నేను ఇక్కడే ఉంటాను. నువ్వు, కోడలు, ఆర్య జాగ్రత్త. ఇక మీదనైనా వారికి టైం ఇవ్వు, వారిని బాగా చూసుకో అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, ఈ కథలో మనకి ఏమర్థమైంది? వయసైన తల్లిదండ్రులకి కావాల్సింది మన ఆస్తిపాస్తులో, విలువైన వస్తువులో డబ్బో కాదు. వారికి ప్రేమగా దగ్గర కూర్చొని నాలుగు మాటలు, కొంత సమయం, గౌరవం, అది వారికి ఇచ్చేద్దాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అవసరమైన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.